టాలీవుడ్లో పవర్ స్టార్ Pawan Kalyan సినిమాలకు ఒక రేంజ్లో హైప్ ఉంటుంది. ఆ సినిమాలు హిట్ అయినా ఫ్లాప్ అయినా హైప్ మాత్రం పీక్స్లో ఉంటుంది. పవన్ ఓ ప్రాజెక్ట్కు సైన్ చేస్తే ఫ్యాన్స్కు పండుగ వచ్చినట్లే. సినిమాకు లాభాలు రాకపోయినా నష్టం మాత్రం ఉండదు అనే నమ్మకంలో నిర్మాతలు ఉంటారు. అందుకే పవన్ సినిమాలు ఆలస్యమైనా నిర్మాతల్లో పెద్దగా ఆందోళన ఉండదు అనే టాక్ ఉంటుంది. ఇప్పుడు పవన్ చేతిలో 3 సినిమాలు ఉన్నాయి. ఈ 3 సినిమాలకు సైన్ చేసి 3 ఏళ్ళు అవుతుంది. కానీ ఒక్క సినిమా కూడా ఇప్పటి వరకు కనీసం షూట్ కూడా కంప్లీట్ చేసుకోలేదు. ఈ సినిమాల్లో Hari Hara Veera Mallu సినిమాపై ఫ్యాన్స్కు చాలా ఆశలున్నాయి. ఈ సినిమాలో పవన్ కాస్త డిఫరెంట్గా కనబడుతున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్ కూడా సినిమాపై హైప్ను ఒక రేంజ్లో పెంచాయనే చెప్పాలి. ఈ సినిమా కోసం పవన్ ఫ్యాన్స్తో పాటు మెగా ఫ్యాన్స్ కూడా ఒక రేంజ్లో ఎదురు చూస్తున్నారు. అయితే షూట్ విషయంలో పవన్ కాస్త ఆలస్యం చేయడంతో మేకర్స్ కాస్త డిఫరెంట్గా ఆలోచించారు. పవన్తో విజయవాడలో ఒక స్టూడియోలో డబ్బింగ్ చెప్పించేస్తున్నారు. మరోవైపు హైదరాబాద్లో షూట్ కూడా ఫినిష్ చేస్తున్నారు director Jyothi Krishna. Pawan dubbing almost finish అయింది. పవన్ రోల్కు సంబంధించి ఇంకో వారం రోజులు మాత్రమే షూట్ ఉంటుంది. ఈ వారం రోజులు కూడా రెగ్యులర్ షూట్ కాదని టాక్. హైదరాబాద్లో పవన్ లేని సీన్స్ను షూట్ ఫినిష్ చేసి త్వరలోనే ట్రైలర్ను కూడా రిలీజ్ చేయనున్నారు. న్యూ ఇయర్కు ఖచ్చితంగా కనీసం ఒక్క పాటైనా రిలీజ్ చేయాలని పట్టుదలగా ఉన్నారు మేకర్స్. దానికి పవన్ కూడా ఆల్మోస్ట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాలో పవన్ రోల్ విషయంలో కాస్త మార్పులు కూడా జరిగాయని టాక్ వినిపిస్తోంది. ముందు క్రిష్ షూట్ చేసిన సీన్స్ ను జ్యోతికృష్ణ మార్చారు అని సమాచారం. ఆ సీన్స్ కు సంబంధించి పవన్ కూడా కాస్త అసహనం వ్యక్తం చేశారని, అందుకే మార్చాలని నిర్ణయం తీసుకున్నట్లు టాక్. ఈ సినిమాను మొత్తం 6 భాషల్లో రిలీజ్ చేయనున్నారు.